కుంభరాశి వారు మరో 48 గంటల్లో 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీ దగ్గర ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఈ క్రోధినామ సంవత్సరంలో అక్టోబర్ నెల కుంభరాశి ఫలితాలు, ఈ కుంభరాశి వారికి స్థితిగతులు, యోగం, అలాగే కాకుండా నక్షత్ర బలము, యోగ బలము, చంద్రబలము ఎలా ఉంటున్నాయి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నక్షత్ర బలం గనక చూసుకున్నట్టయితే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ నక్షత్రంలో జన్మిస్తే కుంభరాశి కిందికి వస్తారు. అలానే ఏంటంటేనండి, మీరు అంటే ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా ఆదాయం 14, ఖర్చు 14, రాజపూజ్యం 6, అవమానం 1. కాబట్టి ఈ కుంభరాశి వారికి గత 7 సంవత్సరాల నుండి ఏలినాటి శని చాలా ఇబ్బంది పెడుతుంది. ఏలినాటి శని వల్ల మీరు చాలా బాధపడుతున్నారు, చాలా కష్టాలను అనుభవిస్తున్నారు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి ఒక పెద్ద అదృష్ట యోగం అనేది రాబోతుంది. భగవంతుడు అనేది అంటే మీకు ఏ రూపంలోనైనా సరేనండి, మీకు ఏ రూపంలోనైనా సరే ప్రసాదిస్తాడనమాట. ఉద్యోగాల విషయాలలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మీరు చేసే కార్యక్రమాల విషయాలలో కానీ అతిపెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారనమాట. ఈ నెల అంటే అక్టోబర్ నెలలో 18వ తేదీ నుంచి మీకు మీ దశ తిరిగే మార్గాలు అతి దగ్గరలో అంటే కొన్ని కనబడుతున్నాయన్నమాట. ఈ దిశగా మీరు అంటే యోగం అనేది దగ్గరలో ఉందన్నమాట. కాబట్టి మీ మీద శని ప్రభావం కూడా అతి వేగంగా తిరుగుతూ ఉంది. ఆ శని ప్రభావం వల్ల మీరు ఏదో అంటే చెయ్యాలనుకుంటున్నారు కానీ చెయ్యలేకపోతున్నారు. ఇలా మీ మనసులో ఏదో చెయ్యాలని ఎన్నో ఆశలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు ఎన్నో విధాలుగా ఉంటున్నాయి. కానీ వారికి ఉన్న ఆశలు, ఆశయాలు అలాగే కాకుండా ఏంటంటేనండి ఏవి కూడా పని చెయ్యటం లేదు కదా. కానీ మీరేంటంటే కొన్ని కొన్ని గ్రహాల వల్ల
గ్రహబలం లేకపోవటం వల్ల, అలానే కాకుండా మీ స్థితిగతి బాగాలేకపోవటం వల్ల మీరు చేసే పనులు మీకు అనుకూలించటం లేదు. అంటే గ్రహాలు ఇప్పుడు నీచ స్థాయిలో ఉన్నాయనుకోండి, మీరు ఏది చేసినా కానీ మీకు పెద్దగా అయితే కలిసి రాదు. అదే గ్రహబలం పెద్దగా అంటే బాగా బలంగా ఉందనుకోండి, మీరు ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది కదా. ముఖ్యంగా శని ఏంటంటే కనుకనండి మీకు అంటే అధికంగా తిరుగుతూ ఉందన్నమాట. ఆ శని వల్ల ఏంటంటే మీరు చేసే పనులన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోతున్నాయి. మీరు ఏం చేస్తున్నారో కొన్ని సిచ్యువేషన్స్లో మీకే అర్థం కానీ అయోమయ పరిస్థితిలో పడిపోతున్నారు. ఏదో చేయాలనుకుంటారు పెద్దగా కానీ చెయ్యలేకపోతున్నారు. అలానే మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో ఇలా నడుస్తూ ఉంది కదా ఇప్పుడు ఘడియలు. కాకపోతే ఏంటంటే ఈ శని ప్రభావం అనేది కొంచెం తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది అక్టోబర్ నెలలో. అక్టోబర్ నెలలో మీకైతే బాగా కలిసి రానుందండి. అంటే బాగా మీరు అంటే ఏ సమస్య తీరాలనుకుంటున్నారో ఆ సమస్య తీరిపోతుంది ఖచ్చితంగా. మీ మానవ జీవితం అనేది బాగుండటానికి అవకాశం ఉంటుంది. అక్టోబర్ నెలలో ఏంటంటే కనుక మీరు ఆనందంగా గడపగలుగుతారు. అలానే కాకుండా మీ ఆలోచన నిజమయ్యే అంటే నిజం అవ్వబోతుంది. అలానే కాకుండా మీరు నిజం చెయ్యబోతున్నారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, మీకు గ్రహాలు అనుకూలించటం లేదు కదా. మీరు ఏం చేయాలంటే కనుక రాహుకాలంలో దీపం పెట్టండి. ఆ రాహుకాల దీపం ఏంటంటే కనుక సోమవారం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఏంటంటే రాహుకాలం ఉంటుందన్నమాట. ఈ రాహుకాలంలో మీరు దీపం పెడితే మీ గ్రహ బలం అనేది పెరిగే అవకాశం ఉంటుంది, మీ స్థితిగతి మారిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే గ్రహ సంచారం వల్ల ఏంటంటే మీకు మంచి మేలు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. గ్రహాలు బలంగా ఉన్నప్పుడు ఏ పని చేసినా అది చక్కగా పూర్తవుతుంది. అలానే కాకుండా ఏంటంటే స్థితిగతి కూడా మెరుగుపడుతుంది. అదే గ్రహబలం లేదనుకోండి, గ్రహాలు నీచ స్థాయిలో ఉంటే మనం ఏది చేసినా కానీ అదంతా కూడా అటర్ ఫ్లాప్ అయిపోతుంది కదా. అలా కాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీకు రాహుకాలం ఉన్నప్పుడు, మీకు వీలున్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు రాహుకాలం ఉంటుంది, ఒక రోజనే కాదు. ఆ రాహుకాలంలో దీపం పెడితే సరిపోతుందన్నమాట. అలానే కాకుండా ఎక్కువగా అండి మీరు శనిని ఆరాధించండి, శనిని పూజించండి. శనిదేవుడు చాలా మంచివాడు, శని చాలా మంచిదే. కాకపోతే ఏంటంటే కొంతమంది శనిని తిడుతూ ఉంటారు కదండి, పదే పదే శని పాడుగాను మమ్మల్ని పట్టి పీడిస్తుంది, మా జీవితాన్ని అంటే పాడు చేస్తుంది. ఇలా తిట్టకూడదనమాట. ఎప్పుడు కూడా శనిని మనం తిట్టకూడదు, శని శని అని. ఆ శని ఏంటంటే జీవితంలో అధికంగా పెరిగిపోతుందన్నమాట. ఆ శని మనని పట్టి పీడించి మననంతా కూడా నీచ స్థాయిలో చూపిస్తూ ఉంటుంది. అందుకే ఎప్పుడు కూడా మీ శని అంటే మీరు మీ ముఖ్యంగా ఈ కుంభరాశి వారు శని పేరుని ఎత్తకండి. అలా ఎత్తకపోతేనే మీకు మంచిదని కూడా మనకు జ్యోతిష అంటే పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి శనికి మీరు ఎప్పుడు కూడా అండి అభిషేకాలు చేయటం, అలానే కాకుండా శనికి దానం చేసే వాళ్ళంటే చాలా ఇష్టం. దానం చేయండి అంటే మీకు దానం చేసే గుణం ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక మీరు ఎక్కువగా దాన ధర్మాలు చేయటం వల్ల చాలా మంచి ఫలితం వస్తుంది. కుంభరాశి విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే దానం చేయటంలో వీరు నెంబర్ 1గా నించుంటారండి. మీ దగ్గర ఉన్నా లేకపోయినా ఆలోచించకుండా దానం చేస్తూ ఉంటారు, ధర్మాలు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా ఎవరైనా సరే ఆపదలో ఉంటే వెళ్ళి వారిని ఆదుకుంటూ ఉంటారు. అలాగే ఏంటంటే కనుక మీకు బంధువర్గం ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏంటంటే మీ బంధువులతో మీరు మోసపోయే అవకాశం కూడా ఉంటుంది. అక్టోబర్ నెలలో గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ నెలలో మీరు ఏంటంటే మీ బంధువులండి ఖచ్చితంగా మిమ్మల్ని నిండా ముంచేస్తారు. అంటే మిమ్మల్ని బాగా నమ్మించి ఆ తర్వాత మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా మోసం చేసే ఆనవాళ్ళు అయితే ఈ అక్టోబర్ నెలలో కనిపిస్తున్నాయి. 18 తర్వాత జరుగుతుంది ఇలా. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఉంటుంది కదండి, అంటే మీకు స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు కూడా అలాగే మిమ్మల్ని అంటే ఏదో అవసరానికి అంటే పిలిచి అవసరంతో మీ వెంట తిరిగి ఆ తర్వాత మిమ్మల్ని వదిలేసే ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి 18వ తేదీ తర్వాత. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మీరు అంటే మనం చెప్పాం కదా 48 గంటల్లో మీరు ఖచ్చితంగా అంటే 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అది ఏ రకంగానైనా కావచ్చు, భార్యాభర్తల పరంగా కావచ్చు, ప్రేమికుల పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు, విదేశీయానం పరంగా కావచ్చు, ఏదైనా సరే 48 గంటల్లో శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారైతే తెలుసుకోండి, ఇంకా మీరు ఎగిరి గంతేస్తారనమాట. ముఖ్యంగా మొదటి శుభవార్త మనం చూసుకున్నట్టయితే ఇది అందరికీ జరుగుతుందని కాదు, కొంతమందికి జరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయన్నమాట కుంభరాశిలో ఉండేవారికి. అంటే కొందరికి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనం అవకాశాలు వచ్చిన వాటిని మనం వదులుకుంటాం, వాటిని మనం చేజార్చుకుంటాం కదా. అలాంటి వాళ్ళు జాగ్రత్త పడండి. ముందుగా అంటే మనకు కుంభరాశిలో ఉన్న వారికి ఏంటంటే ఉద్యోగం రావాలనేది కూడా ఒక కలనే కదండి. ఉద్యోగానికి సంబంధించి ఏదో వార్త వింటారు, పెద్ద ఉద్యోగం వస్తుందని కాదు, మీ యొక్క స్థాయికి తగ్గట్టు మీకు ఉద్యోగం వస్తుంది. ఎప్పుడు కూడా చిన్నదాని నుంచి పెద్ద దానికి ఆశించాలి, అంతేగాని ఎప్పుడు ముందుగానే డైరెక్ట్గానే మనం పెద్దదాని గురించి ఆశించకూడదు. ఇక ఆ తర్వాత రెండోది చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి, విదేశీ యానం కనిపించబోతుంది. అది ఎవరికైనా కావచ్చు. అంటే కుంభరాశిలో ఉండే కనీసం ఒక 5 మందికైనా సరే విదేశీయానం కలగబోతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపించబోతున్నాయి. అలాగే ఏంటంటే కనుక ఇంకా మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, భార్యాభర్తలు విడిగా ఉన్నారు, విడిపోయి ఉన్నారు, గొడవలు పడి కలుసుకోలేక దూరంగా ఉన్నారు, చాలా రోజుల నుంచి అంటే కలవాలనుకుంటున్నారు కానీ కలవలేకపోతున్నారు, ఏం చేయాలో అర్థం కాదు, మా భర్త మాతో మాట్లాడటం లేదు, మా భార్య మాతో మాట్లాడటం లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు 48 గంటల్లో ఒక వార్త అయితే తప్పనిసరిగా వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి, ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, ప్రేమికులండి. ప్రేమికుల పరంగా చూసుకున్నట్టయితే ప్రేమికులు ఖచ్చితంగా ఏంటంటే విడిపోయిన వారు కలిసే అవకాశం ఉంటుంది. విడిపోయిన వారు ఏంటంటే మళ్ళీ తిరిగి చక్కగా అంటే ప్రేమించుకునే అవకాశాలు అలానే కాకుండా కనిపించబోతున్నాయి. కాబట్టి ప్రేమికులు కూడా కలిసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఈ 5 వార్తలు అయితే మీరు వినే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారికి 5 అవకాశాలు అంటే జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఈ 5 శుభవార్తలు అయితే తప్పనిసరిగా జరుగుతాయి, జరిగి తీరుతాయి. 48 గంటల్లో అంటే కుంభరాశి వారికి అందరికీ జరుగుతాయని కాదండి, కుంభరాశి వాళ్ళకైతే జరుగుతాయి, కానీ ఇందులో కొంతమందికి మాత్రమే జరిగే అవకాశాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారికి అయితే తప్పకుండా ఇలా జరుగుతుందన్నమాట. అలానే కాకుండా అక్టోబర్ నెలలో వీలున్నంత వరకు కూడా అండి అంటే గుళ్ళకు వెళ్తూ ఉండండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అలానే కాకుండా ఏంటంటే దైవారాధన చేస్తూ ఉండండి, ఆ దేవుడే మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అలానే దైవశక్తి మీకు బలంగా ఉంటుంది. అలానే దేవుడు మిమ్మల్ని ముందుండి నడిపిస్తూ ఉంటారు. ఇంకా మీ జీవితంలో ఉన్నత స్థాయికి మీరు ఎదగటానికి అవకాశం ఉంటుంది. దైవబలం లేకపోతే మీరు చేసే పనులు ఆటంకాలతో అడ్డంకులతో ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండండి. అక్టోబర్ నెలంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. శివుడికి అభిషేకం చేయటం, అలానే కాకుండా ఏంటంటే శివుడికి బిల్వపత్రాలను సమర్పించటం, లేదంటే మీ ఇష్టదైవానికి అంటే ఏదైనా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా నైవేద్యం చేసి పెట్టడం, ఇలాంటివి చేస్తూ ఉండండి. అక్టోబర్ నెలంతా కూడా మీకు బాగుంటుంది. మీకు మంచిగా కలిసి వచ్చే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయన్నమాట. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటేనే ఏంటంటే మనం అక్టోబర్ నెల ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. భార్యాభర్తల పరంగా కావచ్చు, ప్రేమికుల పరంగా కావచ్చు, అక్టోబర్ నెల అయితే బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ప్రమోషన్స్ వస్తాయి, చిన్న ఉద్యోగాల నుంచి పెద్ద ఉద్యోగాలకు వెళతారు. అలాగే ఏంటంటే జీవితంలో అంటే ఎనలేని ఆనందాన్ని మీరు అక్టోబర్ నెలలో పొందే అవకాశం కూడా అధికంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఈ చిన్న చిన్న మార్పులను చేసుకుంటూ అక్టోబర్ నెల మీరు ఆనందంగా గడిపేయండి. ఇక మీకు తిరుగులేని యోగాన్ని కలిగించుకోండి. ఈ చిన్న మార్పుల వల్ల మీ జీవితమే బ్రహ్మాండంగా మారిపోతుందన్నమాట. ఖచ్చితంగా 1 రూపాయి 2 రూపాయలైనా సరే దానం చేస్తూ ఉండండి. కానీ దానం చేస్తేనే మీకు మంచి ఫలితం అయితే వస్తుందండి.